ప్రేమస్వరూపులారా అన్ని యుగముల కంటే ఖరించుడుకు కలియుగమే సులభ మార్గమని కూడాను అనేక శృతులు స్మృతులు కూడాను నువ్వు వర్ణిస్తూ వచ్చినవి ప్రేమ స్వరూప ఆఫ్ ఆల్ ఏజెస్ కలియుగ ఈజ్ ది ఈజియెస్ట్ ఏజ్ ఇన్ విచ్ యూ కెన్ గెట్ లిబరేషన్ హ్యాస్ బీన్ సెడ్ బై ఆల్ ది శృతిస్ అండ్ ది స్మృతిస్ హరేర్ నామ హరేర్ నామ కేస్తి నాస్య కలియుగం నందు సంకీర్తన శృతి యొక్క ప్రమాణము ఇట్ ఈ ద అథారిటీ ఆఫ్ ది శృతి విచ్ సేస్ దట్ ఇన్ దుగ బై సింగింగ్ ది నేమ్ ఆఫ్ ది లాడ్ వన్ కెన్ బి లిబరేటెడ్ అండ్ వన్ కెన్ అటైన్ మోక్ష పవిత్రమైనటువంటి పరమాత్ముని యొక్క హృదయానందం కలుగుతూ ఉంటుంది బై స్వింగింగ్ ది నేమ్ ఆఫ్ ది లార్డ్ అండ్ బై లిసనింగ్ టు ది నేమ్ ఆఫ్ ది లార్డ్ వన్ కెన్ గెట్ సీక్రెట్ డివోషన్ అవుట్ ఆఫ్ దీస్ టు ప్రాక్టీస్ నవ విధ మార్గములు ఎందు ప్రధానమైనటువంటిది కీర్తన సత్యాన్ని కూడాను మనం గుర్తించుతూ వచ్చాం ృదయానందముగా నిర్భయముగా నిరాటంకముగా భగవంతుని యొక్క నామమును ఉచ్చరించడమే సంకీర్తనము అని కూడాను దీనికి సార్థక నామం ది వర్డ్ సంకీర్తన్ కెన్ బి ఎక్స్ప్లెయిన్ అండ్ ఎక్స్పాండెడ్ బై సేంగ్ దట్ ఇట్ కన్సిస్ట్ ఆఫ్ అటరింగ్ ది నేమ్ ఆఫ్ ది లార్డ్ లౌడ్లీ అండ్ విదౌట్ ఫియర్ అండ్ విదౌట్ అబ్స్ట్రక్షన్ అండ్ కంటిన్యూస్లీ ఒక వ్యక్తి కీర్తనం చేయటం చేతనే తాను మాత్రమే తరించగలడు సంకీర్తనగా పది మంది కూడి చేరి నామ సంకీర్తన చేయటంలో ఇది విశ్వినే ధరింపచేస్తుంది ఇఫ్ వన్ ఇండివిజువల్ పార్టిసిపేట్స్ ఇన్ సంకీర్తన్ అండ్ సింగ్స్ ది నేమ్ ఆఫ్ ది లార్డ్ హీ విల్ బి లిబరేటెడ్ బట్ ఇఫ్ ఎ గ్రూప్ ఆఫ్ పీపుల్ జాయిన్ టుగెదర్ టు పర్ఫార్మ్ ద సంకీర్తన్ సంగీర్తన్ విల్ లిబరేట్ ది హోల్ గ్రూప్ అండ్ ది ఎంటైర్ వరల్డ్ కీర్తనమునకు సంకీర్తనమునకు చాలా వ్యత్యాసం ఉన్నది దేర్ ఇస్ ఎ బిగ్ డిఫరెన్స్ బిట్వీన్ కీర్తన్ అండ్ సంకీర్తన కీర్తన ఒక వ్యక్తిగతమైనటువంటి ఆనందము కీర్తన రిఫర్స్ టు ఇండివిజువల్ హ్యాపీనెస్ సంకీర్తన విశ్వవ్యాప్తిని గావించే ఆనందము సంకీర్తనం స్ప్రెడ్స్ దిస్ హ్యాపీనెస్ థూ ది వరల్డ్